Taste Daily. Taste the Daily.
Party ఆవిర్భావం తర్వాత బోణీ కొట్టిన నియోజకవర్గంలో గ్లాస్ ఇంకా బ్యాలెన్స్ అవటం లేదా? నాయకుడు మారినా నడిపే తీరు మాత్రం మారడం లేదా? దశాబ్దానికి పైగా పార్టీ జెండా మోసిన వాళ్లు అందుకే హర్ట్ అవుతున్నారా? రాజోలు Janasena రచ్చకు అసలు కారణం ఏంటి? పవన్ వార్నింగ్ ఇచ్చాక కూడా పరిస్థితులు మారే అవకాశం లేదా? Let's watch. Party పెట్టాక తొలిసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒకే ఒక్క అసెంబ్లీ సీటు రాజోల్లో గెలిచింది Janasena. ఆ తర్వాత ప్రతి సందర్భంలోనూ చీకట్లో వెలుగులా తనకు రాజోలు మీద ప్రత్యేక అభిమానమని చెప్తూ వచ్చారు పవన్ కళ్యాణ్. కానీ అప్పుడు పార్టీ తరపున గెలిచిన one and only M L A Rapaka Varaprasadarao ఆ తర్వాత వైసీపీ గూటికి చేరారు. పార్టీ మారిపోయాక అధినేతతో పాటు నియోజకవర్గ Janasena కార్యకర్తల మీద ఛాన్స్ వచ్చిన ప్రతి సందర్భంలోనూ విమర్శలు చేసేవారు రాపాక. ఇక వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో రిటైర్డ్ ఐఏఎస్ దేవ వరప్రసాద్ Janasena నుంచి రాజోలు ఎమ్మెల్యే అయ్యారు. వరుసగా రెండుసార్లు ఈ నియోజకవర్గాన్ని పార్టీ సొంతం చేసుకున్నా స్థానిక పరిస్థితులు మాత్రం అంత సానుకూలంగా ఉండటం లేదన్నది లేటెస్ట్ టాక్. ప్రస్తుతం రాజోలు జన సైనికులకు ఎమ్మెల్యేకు గ్యాప్ వచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు. గతంలో రాపాక వరప్రసాద్ Janasena నుంచి గెలిచినా అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఇన్వాల్వ్ అయిపోయేవారు. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా వైసీపీతో అంటకాగుతున్నా ఆ పార్టీ వాళ్లకు ప్రాధాన్యం ఇస్తున్నారన్నది పాత Janasena కేడర్ ఆరోపణ. గత ఎన్నికల్లో తనకు వ్యతిరేకంగా పనిచేసిన వైసీపీ ద్వితీయ శ్రేణి నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులకు కండవా మార్చేసి దగ్గరకు చేర్చుకుంటున్నారని, తొలి నుంచి పార్టీ విషయంలో కమిట్మెంట్తో ఉన్న జన సైనికులను దూరం పెట్టేసి వైసీపీ నుంచి తెచ్చుకున్న వాళ్లకు ప్రాధాన్యమిస్తున్నారన్న అసహనం పెరుగుతోంది. ఈ క్రమంలోనే రాజోలు గ్లాసులో రచ్చ రంబోలవుతోందట. గతంలో గెలిచిన ఎమ్మెల్యే పార్టీ మారిపోయారు. ఇప్పుడు గెలిచిన ఆయనేమో పక్క పార్టీ నుంచి తీసుకొచ్చి నెత్తినెట్టుకుంటున్నాడు. నానా కష్టాలు పడి రెండుసార్లు మేం గెలిపించింది ఇందుకేనా అంటూ లోకల్ జన సైనికులు తీవ్ర అసహనంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రెండుసార్లు పార్టీని గెలిపించిన తమకు చివరకు గుండు సున్నా మిగిలిందన్నది వాళ్ల నిర్వేదం. ఈ పరిస్థితుల్లో రాజోలు Janasena లో రోజురోజుకీ కోల్డ్ వార్ ముదురుతున్నట్టుగా చెప్తున్నారు. ఎమ్మెల్యే ఒక వర్గాన్ని మెయింటైన్ చేస్తుంటే తొలి నుంచి పార్టీలో ఉన్నవాళ్లు మరో గ్రూపు తయారయ్యారు. వరప్రసాద్ అండతో ఇప్పుడు పెత్తనం మొత్తం పాత వైసీపీ వాళ్లే చేస్తున్నారంటూ లోకల్ Janasena లీడర్లకు చిర్రెత్తుకొస్తోందట. ఈ నెల ఇరవై ఆరున డిప్యూటీ సీఎం రాజోలు పర్యటనలో నరసింహ అనే వ్యక్తి అనుమానాస్పదంగా తిరిగాడని, అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేశామని Janasena ప్రకటించింది. నరసింహ గతంలో వైసీపీలో పనిచేసి ఎన్నికల తర్వాత Janasena లోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ పర్యటనకు వీఐపీ పాసుల విషయంలో కూడా తన వర్గానికి ప్రయారిటీ ఇచ్చారంట ఎమ్మెల్యే. అందుకే వ్యతిరేక వర్గం ఈ విధంగా కౌంటర్ ఇచ్చిందన్న చర్చ నడుస్తోంది. ఆయనకు నచ్చని వాళ్లు సొంత పార్టీ నేతలైనా సరే పాసుల విషయంలో దూరం పెట్టినట్టుగా చెప్పుకుంటున్నారు. దాంతో నరసింహ మాజీ వైసీపీ లీడర్ అని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారట పాత జన సైనికులు. మరోవైపు బహిరంగ సభలో కూడా సేనాని గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. తనకు నాయకులు ముఖ్యం కాదని, అవసరమైతే వాళ్లను వదిలేస్తానని, రాజోలు కార్యకర్తలు జనాన్ని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటానని క్లారిటీగా చెప్పేశారు. గొడవలతో రోడ్డున పడొద్దని కూడా కేడర్కు స్పష్టత ఇచ్చారాయన. అయినా సరే కోల్డ్ వార్ మాత్రం ఆగడం లేదు. గత ప్రభుత్వంలో ఎవరిపైన ఫైట్ చేశామో మళ్లీ వాళ్లే వచ్చి తమ నెత్తినెక్కారంటూ ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం సోషల్ మీడియాలో ప్రచారం చేస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే మాత్రం గెలిచిన తర్వాత చేరికలు కామనంటూ అలా అయితేనే పార్టీ బలపడుతుందని అంటున్నారు. మొత్తానికి పార్టీ ఆవిర్భావం రోజుకి పీక్స్ కు చేరుతోంది. గతంలో గెలిచిన ఎమ్మెల్యే ఆ విధంగా చేస్తే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మరో రూటు ఎంచుకున్నారు. ఎవరు మారినా తమ పరిస్థితి మారదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రాజోలు జన సైనికులు.